జై భవానీ, జై శివాజీ.
మేమేం చేసుకుంటాం?
ఎద్దు అంటున్నా, ఎద్దు కాదు అంటే ఎలా మనం కొట్టుకోవాలి కానీ. ఏ సిపాయి చూడు, ఇక ఫోన్ కాదు.
ఇంకా ఇంకా ఇంకెనక జరుగు.
ఇది కూడా ఒకసారి ఇది కూడా.
అచ్చా అచ్చా.
అలా అవమానిస్తే అయిపోయి.
సరే సరే.
గ్రామ శివాజీ జయంతికి గౌరవనీయులు పెద్దలు మరియు వివిధ ఊరు నుంచి సర్పంచులు, మాజీ సర్పంచులు అందరికీ గౌరవనీయులు వేములవాడ శాసనసభ సభ్యులు మరి ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వ విప్ అన్నగారైన ఆది శ్రీనివాస్ గారికి చేసినందుకు మా ఊరి తరపున, మా శివాజీ ఛత్రపతి శివాజీ కులదైవం తరపున మీ అందరికీ, మీరు చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇచ్చేసిన అన్నగారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
జయవరం గ్రామంలో చత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహానికి ఈరోజు ఘనంగా వారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని వారి ఘనంగా పూలమాలను సత్ వేసి సత్కరించుకొని వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తామనేటువంటి ఆలోచన ఈరోజు ఒకసారి చెప్తూ, అనేక ప్రాంతాల్లో ఈరోజు వారి జయంతి సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో వారి విగ్రహాలను ఈరోజు ప్రారంభం చేసుకుంటున్నారు. అనేక ప్రాంతాల్లో కూడా గతంలో వారు చేసినటువంటి పోరాటం కానీ, వారు చేసినటువంటి పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం చేసినటువంటి కార్యక్రమాలే కానీ ఆకర్షితులై వారిని ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడల్లో ముందుకు పోవడానికి కోసం ఈనాటి యువత అనేక గ్రామాల్లో కూడా ముందుకు వస్తున్నటువంటి తరుణంలో ఈ జయంతి ఉత్సవాలు రావడం, ఈ సందర్భంగా వారి విగ్రహాలకు మనం పూలమాలలు వేసుకొని వారి ఘనంగా సన్మానించుకోవడం అంటే ఈరోజు మనకు మనం సన్మానించుకున్నట్టుగానే, అంటే వారు చేసినటువంటి కార్యక్రమాలు ఒకసారి తరానికి గుర్తు చేసే విధంగా మరి ఈ కార్యక్రమం జయవరం గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు ఇక్కడ భారీగా భారీగా పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఈ మధ్యలోనే ప్రారంభం చేసుకోవడం, ఈ తర్వాత ఈ జయంతి ఉత్సవాలు వచ్చిన క్రమంలో ఓ పండగ వాతావరణంలో వారికి నివాళులర్పించేటువంటి కార్యక్రమం కానీ, వారు చేపట్టినటువంటి కార్యక్రమాలను ఈ తరాన్ని గుర్తు చేసే విధంగా ఏవైతే ఈరోజు ఈ కార్యక్రమం ఘనంగా ఏర్పడేసారో ఈ కమిటీకి నేను ఈ సందర్భంగా జయవరం సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా నా వైపు నుంచి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శ్రీ ఛత్రపతి శివరా ఛత్రపతి శివాజీ మహారాజు గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి అడుగుజాడల్లో ఆయా ప్రాంతాలు మనందరం కూడా నడుద్దాం, మన ప్రాంతాన్ని కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోదామని చెప్పిన మాటని సందర్భంగా నేను తెలియజేస్తూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.